హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్, కొన్ని ఫ్రూట్స్ కూడా harvest రెడీ అయిపోయినాయి అనమాట. రొటీన్గా మనకి వారానికి ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ harvest చేస్తూనే ఉంటాము. కానీ అప్పుడప్పుడు చాలా అంటే మనం వీడియోస్ కూడా ఎప్పుడు harvest videos తీస్తే ఎలా అని చెప్పేసి తీసేయలేదు. టైం కుదిరినప్పుడు మాత్రమే harvest videos అనేది నేను తీస్తూ ఉంటా ఫ్రెండ్స్. ఈ మన harvest ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్లీజ్ లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ ఆర్గానిక్ మెథడ్లోనే మీరు gardening స్టార్ట్ చేసేటట్లు ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మన గార్డెన్లో కొన్ని ఫ్రూట్స్, కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇప్పుడు harvest చేసుకుని తీసుకెళ్ళిపోదాం. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ముందుగా అయితే మనం ఫ్రూట్స్తో మనం harvest చేద్దామండి. harvest start చేద్దాము. ఓకే, చూడండి మన dragonfruits కాయలు చూసారా, నాలుగు వచ్చాయి. ఇప్పుడైతే వీటిని harvest చేస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అయితే మనము dragonfruits harvest చేద్దామండి. ఓకే, మనం ఇప్పుడైతే మన గార్డెన్లో 4 dragonfruits harvest చేసామండి. చూసారా, ఇంకా ఉన్నాయి, అవి కూడా harvest చేద్దాము. ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇది కూడా harvest చేసేస్తున్నాను. ఇక్కడ చూపించాను కదా, ఇక్కడైతే ఒకటి రెడీగా ఉందనమాట హార్వెస్ట్కి. దీన్ని కూడా harvest చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, 5 అయినాయి, ఇంకా ఉన్నాయి, harvest చేద్దాం. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే dragonfruit మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒకటి ఉంది. ఇది బిగ్ సైజులో ఉందండి. ఇది ఫస్ట్ harvest. మన ఈ పెద్ద మొక్క ఉంది కదా, ఈ మొక్కలో ఫస్ట్ harvest అనమాట. చాలా బిగ్ సైజులో ఉందండి ఇది. దాదాపుగా ఒక 300 గ్రామ్స్ వరకు ఉంది.
చూసారా ఎంత సైజు ఉందో? ఇవి కొద్దిగా చిన్న సైజులు ఉన్నాయి, ఇవి పెద్ద సైజులు ఉన్నాయి. చూడండి, మన తోటలో డ్రాగన్ ఫ్రూట్స్ harvest చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Don't forget like. చూడండి, dragon fruits, organic dragon fruits అనమాట. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ అన్ని harvest చేసాం కదా, మనకి ఇక్కడ దొండతీగ ఉందనమాట. దొండకాయలు చాలా harvest ready అయిపోయినాయి. వీటిని స్టార్ట్ చేద్దాం harvest. కొన్ని పండుగ వచ్చి మొత్తం అన్ని కుట్టేస్తుందండి. వాటిని కూడా డ్యామేజ్ అయినట్టు కూడా తీసి పక్కకు పడేస్తున్నాను. ఇంకా ఈ మొక్కలు అయితే లేవు. ఇటుపక్క ఒక మొక్క ఉంది, ఇందులో కూడా ఉన్నాయి. వీటిని harvest చేసేద్దాం. ఈ పండుగ బెడద చాలా ఎక్కువ అయిపోయిందండి. ఇందులో అయితే చాలా కాయలన్నీ మొత్తం అన్ని డ్యామేజ్ చేసేసినాయి. రెండు వచ్చాయండి, మిగతావన్నీ డ్యామేజ్ చేసేసాయి అన్నమాట. దీనికి ఏమన్నా మనం సొల్యూషన్ ఏమన్నా తయారు చేసి దీనికి ఏమన్నా చేయాల్సిందేనో, లేకపోతే మొత్తం కాయలన్నీ ఇవి డ్యామేజ్ చేసేస్తున్నాయి. చూడండి. ఓకే, harvest అయిపోయింది. ఇప్పుడు చూడండి, దొండకాయలు కూడా harvest చేశాను. ఇంకా నెక్స్ట్ బ్రింజల్ చాలా ఉన్నాయి. ఆ బ్రింజల్ అన్నీ harvest చేసి చూపిస్తాను. ఇంకా చూడండి అబ్బా, టమాటా harvest ready అయిపోయింది. ఇంకా కొన్ని బ్రింజల్స్ ఉన్నాయి, ఇక్కడ బ్రింజల్స్ ఉన్నాయి, ఇవి harvest చేస్తున్నాను. చూసారు కదా, ఈ మొక్కలు అయితే బ్రింజల్స్ ఇక్కడ ఉన్నాయి, వీటి కూడా harvest చేస్తున్నాను. ఈ మొక్కలు అయితే సైజు పెరగడం లేదండి. వీటికైతే మనం పోషకాలు ఇవ్వాలి. చూసారా, ఇంకైతే లేవు. ఈ పెద్ద ఆకులన్నీ తీసేస్తున్నాను, దీనికి బలం చాలడం లేదు, అందుకని పెద్ద పెద్ద లీవ్స్ అన్ని పాత ఆకులు ఉంటాయి కదా.
ఇందులో అయితే పోతుంది. ఇంకా కొద్దిగా పెస్ట్ అనేది వచ్చిందండి దీనికి. మనము కొద్దిగా నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము తర్వాత. ఇంకా అక్కడ వంకాయలు ఉన్నాయి, అవి కూడా harvest చేసేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. ఈ వంకాయలు కూడా harvest చేస్తున్నాను. చూసారా, ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ ఈ వంకాయ మొక్కలు ఉన్నాయి, ఇక్కడ వంగ మొక్కలు, దీంట్లో కూడా బ్రింజల్స్ చాలా ఉన్నాయి. వీటిని harvest చేసేస్తున్నాను చూడండి. ఇందులో అయితే లేవు. టమాటాలు ఇంకా పచ్చిగా ఉన్నాయండి, అవి ఇంకా పండాలన్నమాట. బ్రింజల్స్ అయితే harvest చేసేసాను. ఇక్కడైతే బీన్స్ ఉన్నాయండి, బీన్స్ harvest చేస్తున్నాను. కొన్ని సీడ్స్ వదిలేసి అని చెప్పాను కదా, అవి అలాగే వదిలేసి మిగతావి కొన్ని కొద్దిగా ముదిరింటాయి కదా, చాలా ముదురుకోకుండేటివి ఒక రకమైనవి harvest చేస్తున్నాను చూడండి. చూడండి, ఇన్ని అయితే వచ్చేసాయి.
చూడండి అప్ప, ఇన్ని అయితే harvest అయిపోయినాయి. సో dragonfruit ఒక 5 harvest చేశాను. బీన్స్, బ్రింజల్స్, దొండకాయలు, ఇవన్నీ harvest చేయడం జరిగింది. ఈరోజు అయితే బుట్ట అనేది నిండిపోయిందండి. ఈ harvest ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా subscribe చేసుకోండి. కొత్త వారు ఎవరైనా ఫస్ట్ చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చూడండి, ఇటువంటి harvest మీరు ఎంతమంది చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. Bye, happy gardening.